ఓం నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, వేదాస్ వరల్డ్ సెక్రటరీని. ఈయన మనకు పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి. నమస్కారం అండి.
ఈయన వేదాస్లో మా వేదాస్ వరల్డ్కి ప్రెసిడెంట్, అట్లాగే ఫిజిక్స్లో ప్రొఫెసరు. సార్, మనం యూట్యూబ్లో పెడుతున్న ఎపిసోడ్స్కి దాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకుల నుంచి కొన్ని ప్రశ్నలు వచ్చాయి సార్. వాటి మీద మీ సమాధానాలు కొన్ని కావాలి సార్.
చెప్పండి, అడగండి సార్, మన చేతనైతే చెప్తాం.
Yeah sure sir. Sir, ఈయన శంకర్ అని చెప్పి ఈయన వాస్తు గురించి అడుగుతున్నాడు సార్. అసలు వాస్తు ఉందా, దాని గురించి ఎట్లా మనం రీసెర్చ్ చేసుకోవాలి, అసలు ఏమిటి అని చెప్పి.
యా, వాస్తు అంటే వాస్తు అంటే సాంస్క్రిట్ మీనింగ్ చూద్దాం ఫస్ట్.
యా.
వాస్తు అంటే డ్వెల్లింగ్, అంటే ఒక హౌస్ అని కానీ బిల్డింగ్ అని కానీ ఇలా వస్తాయి అన్నమాట. సో ఇలా అంటే మనకి లెక్క ప్రకారం మనం ఏం చేసుకోవాలంటే బాగా వెలుతురు గాలి అన్నీ వచ్చేటట్టుగా ఇల్లు కట్టుకోవడానికి వాస్తు అంటారు.
ఓ ఓకే.
సో ఇప్పుడు వేదంలో ఉందా అంటే వేదంలో ఉందండి, కానీ ఇప్పుడున్న వాస్తులాగా లేదు.
ఓ
ఇప్పుడు ప్రస్తుతం వాస్తు నడుస్తుంది, పిచ్చి పిచ్చిగా నడుస్తుంది.
ఓ
అంటే ఎవడు పడితే వాడు చెప్పేసుకుంటున్నారు, అట్లా కాదు. వేదంలో బ్రహ్మాండంగా ఉంది. సో ఒక మంత్రం ఉంది, యజుర్వేద మంత్రం. ఒకసారి నేను ఇదివరకు కూడా మనం ఉటంకించే విషయం అదేంటంటే, ఇంటికి పైకప్పు ఎలా ఉండాలి అంటే మన చర్మంలాగా ఉండాలి అని చెప్పి వేదంలో ఉందన్నమాట.
ఓ
అంటే చర్మంలాగా ఉండాలి అంటే అర్థం ఏంటంటే, చర్మం ఏం చేస్తుంది చెప్పండి? చెమటను బయటికి పంపిస్తుంది, అవునా కదా?
అవును
దుర్గంధాన్ని బయటికి పంపించేస్తుంది, అవునా కదా?
అవును
సో తర్వాత బయట నుంచి చలి నుంచి ఎండ నుంచి కాపాడుతుంది లోపల.
కాపాడు.
ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
సో కప్పు, మన కప్పు కూడా ఏమాలంటే ఇంట్లో ఉన్న చెడు గాలిని బయటికి పంపించేసేయాలి.
ఓ
అలా ఏర్పాట్లు ఉండాలన్నమాట. సో అట్లా వాస్తుకి రకరకాలు ఉన్నాయి దానిలో.
ఓ
సో ఉన్నాయండి. సో అది ఇప్పుడున్న వాస్తు మరి అది కాదండి, ప్రస్తుతం ఉన్నది ఏదో పిచ్చి పిచ్చిగా ఉంది అది. సో
అంటే ఇప్పుడు ఈ ఇల్లు ఈస్ట్ వైపు ఉండాలి, వెస్ట్ వైపు ఉండాలి,
యా, ఇప్పుడు ఇప్పుడు ఈస్ట్ వైపు ఉండాలి, వెస్ట్ వైపు ఉండాలి, అంతవరకు నువ్వు చే ఏం చేసుకున్నా పర్వాలేదు. సౌత్ వైపు ఉన్నా నార్త్ వైపు ఉన్నా క్వశ్చన్ కాదు.
అసలు అవి ఎందుకు వచ్చాయి సార్?
అది ఒక్కొక్క లొకేషన్లో పరిస్థితులను బట్టి వచ్చాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉందనుకోండి, వాళ్ళకి ఆ నైసర్గిక స్వరూపాన్ని బట్టి అక్కడ వచ్చే వాతావరణం బట్టి అక్కడున్న ఋషులు అప్పట్లో అట్లా చేశారు.
అంటే కానీ కానీ ఇప్పుడు అది యూనివర్సల్ రూల్ అయిపోయింది.
తమిళనాడు యూనివర్సల్ రూల్ కాదు, తప్పది. ఇప్పుడు ఆంధ్ర ఆంధ్ర ఉన్న నైసర్గిక స్వరూపంలో వాళ్ళకి వాళ్ళకి ఏం చేసేయాలంటే నైరుతి పెరగాలి.
ఓ ఓ
వేరాజ్ తమిళనాడు వాళ్ళకి ఈశాన్యం పెరగాలి.
ఓ
ఎందుకంటే ఇప్పుడు ఈశాన్యం అంటే వాయువ్యం పెరగాలి. ఒక మాట వాయువ్యం పెంచుతారు, ఒక మాట ఈశాన్యం పెంచుతారు. ఎందుకంటే ఈశాన్యం ఎందుకు పెరగాలి చెప్తాను. ఇప్పుడు మనకేంటంటే నై నైరుతి ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి తగులుతాయి.
ఓకే.
సో అక్కడి నుంచి వచ్చేటప్పుడు రకరకాల చెడుగాలను తీసుకొస్తూ ఉంటుంది అది.
ఓ
సో అది ఇంట్లో ప్రవేశించిన ఎత్తుగా ఏదైనా కడితే కనుక అడ్డుకుంటుంది అని చెప్పడం అనమాట.
ఓ
అదే మీకు తమిళనాడు మద్రాసు ఉందనుకోండి, వాళ్ళకి వాళ్ళకి ఋతుపవనాలు ఎప్పుడు వస్తాయంటే మనకి నైరుతి ఋతుపవనాలు వచ్చినప్పుడు వాళ్ళకి రావు, వాళ్ళకి ఈశాన్య ఋతుపవనాలు వచ్చినప్పుడు వస్తాయి అన్నమాట.
ఓ ఓ
సో అదేంటంటే నై నైరుతి ఋతుపవనాలు వెళ్ళిపోయి మళ్ళీ నవంబర్ డిసెంబర్లో వాయువ్యం నుంచి గాలిలో తిరిగి ఈశాన్యం వైపు నుంచి వైపు తిరిగి వస్తుంది అనమాట.
ఆ, ఓ
సో అప్పుడు వాళ్ళకి తగులుతుంది. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే వాయు ఈశాన్యం ఎత్తుగా పెట్టుకుంటారు. సో ఈ రెండు డి డిఫరెంట్ రీజన్స్.
ఓ ఓ
అట్లనే కొన్ని అంటే ఇప్పుడు మనం నార్త్ అమెరికాలో ఉన్నాం.
అవును.
నార్త్ అమెరికాలో వాళ్ళు సౌత్ వైపు ద్వారం ఉండాలని కోరుకుంటారు.
ఓ
ఎందుకంటే మీకు మీకు దాదాపు అక్టోబర్ నెల నుంచి మీకు మార్చ్ దాకా సిక్స్ మంత్స్ సూర్యుడు సౌత్ వైపుకి వెళ్ళిపోతాడు, చలికాలం ఉంటుంది ఇక్కడ.
అవును. చలి. ఓకే.
సో సౌత్ నుంచి ఎండ పడుతూ ఉంటుంది అనమాట. సో అప్పుడు అది వాళ్ళకి సౌత్ వైపు ఎక్కువ తెరుచుంటే బాగుంటుందని పెట్టుకుంటారు.
కానీ ఇక్కడ కూడా అమెరికాలో, మరి మీకు ఇది తెలుసో తెలియదో కానీ, ఇక్కడ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇళ్ళకి ఇప్పుడు రేట్లు ఎక్కువ.
అది మన ఇండియన్స్ చేస్తున్నారు, అమెరికన్స్ అవి పట్టించుకోరు.
అదే పట్టించు
అమెరికన్స్ ఇల్లు కట్టేటప్పుడు ఇండియన్స్ ఇట్లా కోరుకున్నా నా రేటు కూడా పెంచుతున్నారు వాళ్ళు.
అదే అంటున్నా, లక్ష డాలర్లు పెంచి పెరుగుతున్నాయి సార్.
అది ఇప్పుడు మీ వీక్ మీ వీక్నెస్ వాళ్ళకి బలం అండి.
అంతే. ఓకే, ఆ, అయిపోయింది ఇది.
అంతే మరి ఇక వాస్తు అనేది ఉంది దాన్ని, కానీ వేదంలో ఉన్నట్టుగా ఎవరు ఆచరించట్లేదు.
ఉమ్,
అది డిఫరెంట్ స్టోరీ.
ఓకే. ఇతను ఆ, వాసుదేవ మూర్తి అని ఇతను రెండు ప్రశ్నలు వేసాడు అనమాట. ఒకటేమో యుగాల గురించి అనమాట. ఓకే, యుగాల గురించి ఏమంటారంటే, ఇప్పుడు కలియుగం అయిపోయిన తర్వాత అన్ని యుగాలు వస్తాయి కదా, చతుర్యుగాలు.
ఏంటి యుగాల గురించి?
అవి అయిపోయిన తర్వాత మళ్ళీ కలియుగం వచ్చేసరికి ఆ, పాతవే కంటిన్యూ అవుతాయా, లేదా మళ్ళీ కొత్త ఇన్నోవేషన్స్ కానీ ఇన్వెన్షన్స్ కానీ ఇవన్నీ వస్తుంటాయా అని చెప్పి.
ఓకే, సో ఓకే ఇప్పుడు ఈ రోజున కార్లు వెహికల్స్ అన్నీ ఉన్నాయి, మళ్ళీ కలియుగం వచ్చినప్పుడు ఇలా ఉంటాయా అని.
ఎస్, ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ. యా.
అది ఎందుకు త్రేతాయుగంలోనే ఉండొచ్చు, అట్లేం లేదు, అట్లా రూల్ ఏం లేదు.
ఓ
ఇప్పుడు ఉండాలి అప్పుడు ఉండాలి రూల్ ఏం లేదు.
అంటే ఇప్పుడు ఒక యుగం అయిపోయిన తర్వాత సంధికాలంలో అన్ని నాశనం అయిన తర్వాత మళ్ళీ కొత్త యుగం మళ్ళీ మొదలవుతుందా లేదా ఏమవుతుంది అసలు?
అన్నీ నాశనం అవుతాయి. అంటే నాశనం అవుతాయంటే అట్లా ఉండదు. ఇప్పుడు జలప్లవం వస్తేనే నాశనం అవుతాయి.
ఓకే.
మీకు చతుర్యుగాలు గడిచిన తర్వాత జలప్లవం వస్తుందని నమ్మకం ఉంటే అప్పుడు అవుతుంది, లేకపోతే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ద్వారక ఇప్పుడు ద్వాపరయుగం నుంచి మనకి కలియుగం వచ్చింది.
ఆ,
అప్పుడు ద్వాపరయుగం ఎండింగ్ అయిన తర్వాత కలియుగంలోనే మన ధర్మరాజు చనిపోయాడు, శ్రీకృష్ణుడు చనిపోయాడు, అందరూ ఆ టైంలో చనిపోయారు.
ఆ, ఓ
ఆ తర్వాత యుగం కంటిన్యూ అయిపోయింది అంతే, అక్కడ ఏమి జలప్లవం రాలేదు.
ఓ ఓకే
కాబట్టి మనం దాని గురించి పట్టించుకోకర్లా.
ఓకే.
కాబట్టి ఉంటాయా అంటే ఉంటాయి, ఉండొచ్చు, తెలియదండి మనకి.
ఉమ్. ఇంకో ప్రశ్న ఈయనేమో అడుగుతున్నాడంటే, ఈయన ఈయన పేరేంటి, ఆ, వాసుదేవమూర్తి గారు.
ఆహా
ఈయనేమంటారంటే, వేద విజ్ఞానం అందుబాటులో ఉంటే మరి మన ఋషులు ఇంత పెద్ద ఆ, దృష్టులు అయి ఉంటే, ద్రష్టలు ద్రష్టలు అయి ఉంటే మరి మన ఈ భౌత విజ్ఞానం అభివృద్ధిలోకి ఎందుకు రాలేదు?
ద్రష్టలు. మంచి ప్రశ్న అండి. ఇదివరకు ఓకే.
ఉండండి, ఇంకా ఉంది. మనకి వేద విజ్ఞానం వల్ల కలిగే ఉపయోగాలు పరిస్థితులే ఉండుంటే ముందుకు వచ్చేవి కదా. ఇవి ఇలా కాక కనిపెట్టలేకుండా మన వాళ్ళు వీటిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని తెలుసుకున్నారా, లేకపోతే వదిలేశారా? వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని తెలుసుకొని వదిలేశారా? ఓకే, ఇది ఇది దీని గురించి మీ మీరేమనుకుంటున్నారు అసలు?
ఓకే.
ఎందుకంటే ఈ భౌతిక విజ్ఞానం గొప్పదా లేకపోతే మన మన విజ్ఞానం గొప్పదా అని?
అసలు ఏ విజ్ఞానం అన్నా గొప్పదేనండి, మొట్టమొదట ఫస్ట్ అంగీకరించాల్సింది.
ఓకే ఓకే
రెండోది ఏంటంటే మన ఋషులకు తెలియదా అంటే ఋషులు కదండి వాళ్ళు, వాళ్ళకి తెలియ తెలియకుండా ఉండదు.
ఓకే
ఇప్పుడు సమాధానం మరి ఎందుకు మరి భౌతికతను వాళ్ళు ఎంకరేజ్ చేయలేదు ప్రశ్న.
ఓకే ఎస్
వాళ్ళది ఒకటేనండి, స్ట్రైట్ ఒకటి అర్థం చేసుకోండి. మన మన ఋషులు కానీ మునులు కానీ చెప్పింది ఏంటంటే మానవ జన్మ తీసుకున్నది మోక్షం కోసం.
ఓకే
మీరేం మాట్లాడుతున్నారు అంటే భౌతికం గురించి మాట్లాడుతున్నారు. భౌతికం అంటే శరీరం ఇప్పుడు ఉంది చూసారా, ఈ శరీర సుఖం గురించి మాట్లాడుతున్నారు.
yes విజ్ఞానం విజ్ఞానం okay ఓకే yeah
శరీర సుఖమే సుఖమే, మీరు ఏం చేసినా సుఖం కోసమే. మీకు అర్థమైందా? మన ఋషులు ఏమంటున్నారు, ఆత్మానందం గురించి మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే
ఆత్మానందం అంటే మోక్షం. మోక్షం అనేది ఏ ఎక్విప్మెంట్తోనూ సాధ సాధ్యం కాదు, మన ధ్యానాదులతోనే సాధ్యం అవుతుంది. అర్థమైందా శాస్త్రి గారు?
yeah
మీకు ధ్యానాదులు అంటే ఇప్పుడు ఋషులు మునులు చేసిన తపస్సులన్నీ అలానే మనం చేయమని, అలా చేస్తే మనకి మోక్షం వస్తుంది.
అవును అవును
అయితే విశేషం ఏంటంటే చెప్తాను, ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం శాస్త్రి గారు, బాగా వినండి, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు అదేంటి ఇంత సుఖం ఉన్నాం, కార్లో వెళ్తున్నాం, మోటార్ వెళ్తున్నాం, మనం విమానాలు వెళ్తున్నాం, ఇంత ఆనందం పొందుతున్నాం అంటే ఎంత ఆనందం పొందినా మీరు జీవించినంత కాలం అదే వంద సంవత్సరాలు, లేదు రెండు వందలు లేదా మూడు వందల సంవత్సరాలు మీరు బతికినంత కాలం.
ఇవాళ అరవై సార్.
అది చెప్తున్నా, సాధ్యాసాధ్యాల గురించి మాట్లాడుతున్నా.
Okay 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 yeah
okay, అనుకుందాం మూడు వందల నాలుగు సంవత్సరాలు బతికారు అనుకోండి, అంతవరకు ఉంటుంది మీకు. మరి మోక్షం ఎంతకాలం ఉంటుంది? మోక్షం అంటే ఏమిటి అసలు? దాని గురించి విడిగా మాట్లాడదు.
okay
కానీ మోక్షం ఎంతకాలం ఉంటుంది?
okay అంటే
పరాంతకాలం వరకు ఉంటుంది. పరాంతకాలం అంటే ఏమిటి? ఇప్పుడు నాలుగు చతుర్యుగాలు ఉన్నాయి కదా, ఇలాంటివి డెబ్బై ఒకటి కలిపితే, అంటే నాలుగు చతుర్యుగాల సమయం కలిపితే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు.
యా ఓకే.
ఓకేనా? నాలుగు చతుర్యుగాలు. అలాంటివి డెబ్బై ఒకటి ఒక మన్వంతరం.
అవును
అలాంటి మన్వంతరాలు పద్నాలుగు కలిపితే ఒక బ్రహ్మదినం.
అవును.
అవునా? అలాంటి బ్రహ్మదినాలు బ్రహ్మరాత్రులు, బ్రహ్మదినం ఎంత ఉందో బ్రహ్మరాత్రి అంతే ఉంటుంది. ఆ రెండు కలిపి ఒక దినం.
ఓకే.
అలాంటి మూడు వందల అరవై అయితే బ్రహ్మ సంవత్సరం, అలాంటి వంద అయితే బ్రహ్మకు వంద సంవత్సరాలు.
అవును అవును.
అది పరాంతకాలం.
ఓ,
అంతకాలం మోక్షానందం అనుభవిస్తాడు.
కానీ మళ్ళీ వస్తాడు.
యా, మళ్ళీ జన్మెత్తుతాడు.
ఓ,
కానీ అది మోక్ష ఆనందం. అది కావాలా పిసినగొట్టులాగా ఇది కావాలా మీకు?
కానీ అది మనం మనకి గుర్తుండదు కదా సార్ అసలు.
ఏది గుర్తుండదు?
మోక్ష.
మోక్షం అన్నదా? ఎందుకు ఉండదండి? అందుకే మోక్షం నుంచి వచ్చిన వాళ్ళని విడిగా మనం కనిపెట్టచ్చు.
అవునా?
అసలు అసలు వాళ్ళ తత్వమే విడిగా ఉంటుంది.
ఉదాహరణ ఏమన్నా?
ఉదాహరణ ఏముంది, ఇప్పుడు శ్రీకృష్ణుడు వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు మరి ఆయన? మోక్షం నుంచి వచ్చాడు.
ఓ
వచ్చి ఆయన అందుకే అన్నాడు, నాకు పూర్వజన్మలన్నీ నాకు తెలుసు, నీకు తెలియదు అర్జున అన్నాడు.
ఓ శంకరాచార్యులు కూడా అట్లా లెక్కేసుకోవచ్చు సార్.
ఖచ్చితంగా వాళ్ళందరూ శంకరాచార్య, మహర్షి దయానంద సరస్వతి వీళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళే.
ఓ ఓకే. ఇది ఇంకొక ఆమె ఆశాలత అని, ఆశాలత యలమంచి అని న్యూజెర్సీ నుంచి చెప్తున్నా, అడుగుతుందన్నమాట. ప్రతి యుగంలో వచ్చే ఆ అవతారములు ఒకే రకంగా ఉంటాయా? చతుర్యుగంలో విభజ విభజనపై మీ అభిప్రాయం తెలపగలరు.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవతారం అంటే ఏంటి మనం డిఫైన్ చేయాలి.
ఓకే,
ఓకే, ఆవిడ అనుకునే అవతారాలు ఏంటో మనకు తెలియదు. ఆవిడ ఇప్పుడు ఈ దశావతారాల సంగతి మాట్లాడుతున్నారా, ఏ అవతారాల సంగతి అదే అయితే మనకు తెలియదు ఆ విషయం.
మోస్ట్ ప్రాబ్లీ అదే ఉంటుంది. ఓ
ఎందుకంటే మనకి వేదంలో అవతారాలు ఉండదమ్మా ఆశాలత గారు, వేదంలో అవతారాలు చూడదు, పురాణాల్లో ఉంటుంది.
యా
అయితే నేను ఇందాక చెప్పాను, కృష్ణుడు అది ఆయన యోగి పురుషుడు కాబట్టి ఆయన ఈ ఈ జన్మలోకి ఇలా వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడు ఆయన.
అవును
సో ఆయన ఏమంటే ఎప్పుడైతే అధర్మం పెచ్చుపెరుగుతుందో నేను వస్తాను పుడతాను అంటున్నాడు. ఆయన అది అది తీసుకున్నాడు, అలాంటి శపథం తీసుకొని ఆయన బతుకుతున్నాడు.
అవును ఓకే
సో అలా వస్తారు కాబట్టి ఒక్కొక్క ఒక్కొక్క యుగం అని కాదు, ప్రతి సంవత్సరం ఒక మనిషి పుడుతూ ఉంటాడు.
ఓకే ప్రతి సంవత్సరం ఓ
ప్రతి సంవత్సరం మాట్లాడితే ప్రతి నెల కూడా పుట్టచ్చు.
ఓకే.
లేకపోతే మనకి ఇంత మంచి ఎందుకు జరుగుతుందండి?
ఏం జరుగుతుంది సార్ మంచిగా?
చెప్పండి, ఏం చెడు జరుగుతుందని చెప్పండి మీకు. ఈ రోజున మనకి మీరు మీరు ఒక్కసారి ఊహించండి అమ్మా, అవతారం అంటే రా ఇప్పుడు రాముడు అవతారం తీసుకున్నాడు. ఆయన రావణాసురుని చంపడానికి అడవులు పట్టిపోయి, మసికట్టుకుపోయి, గుడ్డలు చినిగిపోయి, బల్లులు చీమలు దోమలు అన్నీ ఒంటి మీద పాకుతుంటే పట్టించుకోకుండా తిరిగాడు అడవుల్లో ఆయన. తెలుసా మీకు ఈ విషయం?
అవును
తిరిగి అప్పుడు రావణాసురుని యుద్ధం చేసి అంతమంది సైన్యాన్ని కూడా కట్టుకొని చంపాడు ఆయన.
అవును
అవునా కదా? ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదైనా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి కోర్టుకి వెళ్తుంటే ఆల్మోస్ట్ అదే సమయం పడుతుందా లేదా?
అవును
ఏం పెద్ద జరిగిందని ఇప్పుడు? అప్పుడు అందులో ఆ కోర్టులోనో లాయర్లోనో ఒక మంచివాడు ఉంటాడు, ధర్మం వైపు పోరాడతాడు.
అవును అవును
అతన్ని కనిపెట్టడం మన మన బాధ్యత, లేదా ఆమెను కనిపెట్టడం మన బాధ్యత.
అవును
ధర్మం వైపు పోరాటం ఎవరు చేస్తున్నారు అన్నది కనిపెట్టాలి. వాళ్ళని
అవును
కనిపెట్టి వాళ్ళు పట్టుకొని వాళ్ళు అడిగితే వాళ్ళు చేస్తారు,
అవును
అంతే. పుడుతూనే ఉంటారు. కానీ రాముడంత శక్తిమంతుడు పుడతాడా అంటే అది వేరే విషయం.
అవును
కానీ ధర్మాత్ములు ఉంటారు. ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రస్తుతం మనకి రాజ్యం వెళ్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ధర్మాత్ములు లేరాటరా? ఉన్నారు.
అవును
కానీ అన్యాయస్తులు కూడా చాలామంది ఉన్నారు. అది ఏరేసేయాలి మనం.
ఓకే
కాబట్టి ప్రతి యుగంలోనూ ప్రతిరోజు ప్రతి గంట ప్రతి ప్రతి నెల ఎవరో ఒకరు పుడుతూనే ఉంటారు, వాళ్ళు ధర్మాత్ములు ఉంటారు.
ఇతను.